QubeTV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఇప్పుడు Sridirghakutami అని చెప్పి ఉంది. ఇది ఉంటే ఏ విధంగా ఉంటుంది? దంపతుల మధ్య ఏ విధంగా ఉంటుంది?
Sridirghakutami అంటే స్త్రీ దూరము అని అర్థం.
స్త్రీ దూరము.
దూరం అంటే స్త్రీ దీర్ఘము అంటే ఏంటంటే అభివృద్ధిని సూచిస్తుంటుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా వివాహం చేసుకుంటే వాళ్ళ మధ్యలో సఖ్యత అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత ఘనంగా పెళ్లి చేసాము, ఎంత బ్రహ్మాండంగా హైటెక్ ఫంక్షన్ హాల్లో చేసామనేది మన వాళ్ళు ఎక్కువ మంది చూసుకుంటుంటారు. మన వాళ్ళు చాలామంది కూడా చెడిపోవడానికి కారణం ఏంటంటే లగ్జరీకి ఉన్న ప్రయారిటీని అసలు పాయింట్కి ప్రయారిటీ ఇవ్వరు. అంటే మనం ఎంతవరకు బ్రహ్మాండంగా పెళ్లి చేశాము, ఎన్ని కుర్చీలు ఉన్నాయి, ఎంతమంది జనాల్ని మనం పిలిచాము, ఎంత వెడ్డింగ్ కార్డు ఎంత అందంగా కొట్టించాము, ఎంతమందిని పిలిచాము, ఎంత డెకరేషన్ చేశారు, ఇలాంటివన్నీ ఆలోచన చేస్తుంటారు. కానీ జాతకాన్ని చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి వీళ్ళు. మనం ఎన్ని రోజుల లోపల పెళ్లి చేసుకుంటున్నామో, తిరుగుతున్నామో సంబంధాలకి అంతసేపు కూడా సంబంధం నిలబట్టల. అంటే ఎగ్జాంపుల్, సంవత్సర కాలం పాటు తిరుగుతున్నారనుకో సంబంధం కుదరాలని, సంవత్సరం అయిపోతుంది పెళ్లి సంబంధం కుదురుతుంది, నెలకల్లా విడాకులు అవుతున్నాయి. ఆ తిరిగినంతసేపు కూడా పట్టట్లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే జాతకపరంగా అన్నీ కూడా కూలంకషంగా తీసుకోవట్ల. ఏదో నేను మొన్న వీడియోలు చెప్పినట్టు ఏదో పద్దెనిమిది గుణాలు వస్తే చాలు, లేదా ఆ కంప్యూటర్ నెట్లో చూస్తే చాలు, eighteen points okay, everything will be okay అనుకుని వెళ్ళిపోతున్నారు. అది కాదు, లోతుగా అధ్యయనం చేస్తే ఇన్డెప్త్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రతిదీ కూడా చూడాలి. ఇప్పుడు శ్రీదీర్ఘ కూటమి ఉంటుంది, దానిలో గుణాల్లో క్యాల్కులేట్ కాదు అది, బట్ ఖచ్చితంగా మస్ట్ అది. మహేంద్ర కూటమి ఎంత చూడాలో శ్రీదీర్ఘ కూటమి కూడా వాళ్ళ యొక్క డెవలప్మెంట్ అనేది అభివృద్ధి. డెవలప్మెంట్ అంటే ఫైనాన్షియల్ పరంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా ఇద్దరి మధ్యలో డిస్ప్యూట్స్ రావటం, ఇద్దరి మధ్యలో డౌన్ఫాల్ కావటం వ్యాపారంలో కానీ, తర్వాత వాళ్ళు చేసే ఉద్యోగాలు పోవటం, ఉద్యోగం పోగానే అబ్బాయి ఉద్యోగం పోగానే అబ్బాయి తల్లిదండ్రులు చూడి కోడలు రాగానే ఎంబటే మా అబ్బాయి ఉద్యోగం పోయిందని అనుకోవటం, ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. అంటే ఉద్యోగాలు, ఫైనాన్షియల్, ఇల్లు అమ్ముకోవటాలు, పొలాలు అమ్ముకోవటం, రకరకాలు వంక పెట్టే వాళ్ళకి చాలా సవా లక్ష వంక ఉంటుంది కదా. అందువల్ల ఏదైనా సరే ఇద్దరు బాగుండాలంటే ఏంటంటే జాతకంలో శ్రీదీర్ఘ కూటమి అనేది చూడాలి. అంటే this is a development. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎలా చూడాలి అంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం లెక్కేటప్పుడు తొమ్మిదో నక్షత్రం అనేది పనికిరాదు.
అది నవకము అంటారు. అంటే మొదటి నవకం అంటే తొమ్మిది తొమ్మిది నక్షత్రాలు. అంటే వధువు నక్షత్రం అశ్విని అయింది. మనం అశ్విని నక్షత్రం నుంచి తొమ్మిదో నక్షత్రం లెక్కేసాం అనుకోండి, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష అలా లెక్కేసుకుంటూ వెళ్తుండాలి. అంటే మనకు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఆశ్లేష అనేది నవకము అంటే ఏంటంటే నవకము అంటే తొమ్మిది అని అర్థం. అమ్మాయి అశ్విని నక్షత్రం అయితే వధువు, అబ్బాయి ఆశ్లేష అయితే మొదటి నవకం అని అర్థం. అంటే తొమ్మిది అని అర్థం. అంటే మొదటి నవకం పనికిరాదు, అంటే ఈ తొమ్మిది నక్షత్రాలు పనికిరావని అర్థం, అంటే శుభం కాదు అని అర్థం.
మరి ఏది వస్తుంది?
అయితే రెండో నవకం ఉంటుంది. రెండో నవకం అంటే ఏంటంటే ఇప్పుడు ఆశ్లేష వరకు మనం లెక్కేసాం కదా, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. జ్యేష్ఠ పర్వాలేదు, మధ్యమ ఫలితాన్ని ఇస్తాడని అర్థం. ఆ జ్యేష్ఠ నుంచి మనం లెక్కేసాం అనుకోండి, మూడో నవకం ఉంటుంది. అంటే ఇరవై ఏడో నక్షత్రం అంటారు. ఇరవై ఏడో నక్షత్రం అంటే ఏంటంటే మనకి రేవతి నక్షత్రం అవుతుంది. అంటే నేను చెప్పిన మొదటి తొమ్మిది నక్షత్రాలు కలహం వస్తుంది. అంటే అశ్విని నక్షత్రంలో పుట్టిన అమ్మాయికి తొమ్మిది నక్షత్రాల ఆశ్లేష వరకు కలహం వస్తుంది. ఆశ్లేష దగ్గర నుంచి ఏదైతే మనం లెక్కేస్తాం అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక. ఆశ్లేష వరకు బాగుండదు, మక నుంచి పర్వాలేదు. మక నుంచి మళ్ళీ మక, పుబ్బ అంటే జ్యేష్ఠ వరకు పర్వాలేదు, మధ్య మధ్యమైన ఫలితాలు వస్తుందా చేసుకోవచ్చు. అంటే పదో నక్షత్రం దగ్గర నుంచి మనకి పద్దెనిమిదో నక్షత్రం వరకు మధ్యమ ఫలితం ఉంటుంది, అంటే బాగుంటుంది. మనకి పద్దెనిమిదో నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం అవుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మనం లెక్కేస్తాం, అంటే మూల నక్షత్రం నుంచి లెక్కేస్తాం మనం. అప్పుడు ఆ మూల దగ్గర నుంచి కూడా ఇరవై ఏడు నక్షత్రాలు బాగుంటాయి.
ఓకే.
అంటే అశ్విని నక్షత్రంలో ఉన్న అమ్మాయి మఖా నక్షత్రం నుంచి ఇర రేవతి నక్షత్రం వరకు ఉన్న వాళ్ళని చేసుకోవచ్చు. అంటే రెండో నవకం యాక్సెప్ట్, మూడో నవకం కూడా యాక్సెప్ట్. మొట్టమొదటి తొమ్మిది నక్షత్రాలు పనికిరావని అర్థం.
ఓకే.
దీనివల్ల మనం చేసుకున్నాం అనుకో మొదటి తొమ్మిది నక్షత్రాల్లో కలహాలు, ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత ఏదో రకమైన గొడవలు అలాంటివన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది కాలామృతంలో కానీ ముహూర్త దర్పణంలో కానీ బృహత్పర అంటే బృహత్ హోరా ఫల చింతామణిలో కూడా శాస్త్రంలో చెప్పబడింది. అంటే అన్ని సంహితా గ్రంథాల్లో కానీ జ్యోతిష్య గ్రంథాల్లో చెప్పబడ్డాయి. అయితే కాలామృతంలో ముహూర్త దర్పణంలో కూడా ఇంకొకటి చెప్పబడింది. వధువు నక్షత్రం నుంచి లెక్క పెడితే పదమూడు నక్షత్రాల తర్వాత కూడా శుభం అని చెప్పబడింది.
ఆహా.
అంటే తొమ్మిది నక్షత్రాలు అలాంటప్పుడు తొమ్మిది నక్షత్రాల వరకే తీసుకొని పదో నక్షత్రం నుంచి బాగానే ఉన్నట్టు అర్థం.
అంటే దానివల్ల శుభం జరుగుతుంది. అంటే అమ్మాయి వధువు నక్షత్రం అశ్విని నక్షత్రం అయితే ఆశ్లేష వరకు వదిలేసి మక నుంచి రేవతి వరకు కూడా, అంటే పదవ నక్షత్రం నుంచి ఇరవై ఏడో నక్షత్రాల వరకు కూడా లెక్క వేసుకుంటే మంచిది. ఇది గుణాల్లో చెప్పబడింది కాదు, కానీ జాతకపరంగా ఏంటంటే వాళ్ళ ఇద్దరి యొక్క డెవలప్మెంట్స్ కానీ, అసెట్స్ కొనుగోలు చేయటం కానీ, ఆస్తిపాస్తులు కొనుగోలు చేయటం, తర్వాత తరానికి వాళ్ళు ఉంచుకోవటానికి, పిల్లలు పిల్లలన్నీ కూడా పిల్లలు ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ యొక్క చదువులు కానీ డబ్బు అవసరం అవుతుంది కదా.
అవును గురుగారు.
అంటే ధనధాన్య వృద్ధి కలగటానికి కూడా ఈ ఖచ్చితంగా శ్రీదీర్ఘం కూటమి అవసరం. వివాహ పంతంలో ఖచ్చితంగా శ్రీదీర్ఘ కూటమి మనం చూడలేదనుకోండి, ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్యలో విడిపోతారు, డిస్ప్యూట్స్ వస్తాయి. అంటే స్త్రీ దూరము అన్నాను జర అన్నాను కదా, ఈ వధువుకి వరుడికి వధువు దూరం అయిపోతుంది. అంటే ఆమెకు ఒక రకంగా ప్రాణగండం కలగచ్చు, ప్రమాదం కలగచ్చు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి.
ఆహా.
శ్రీదీర్ఘము అంటే స్త్రీ దూరము అని అర్థం. అమ్మాయి దూరం అయిపోతుంది. అమ్మాయి దూరం అయిపోతే మధ్యలో పిల్లలు కలిగితే ఏంది అసలు పరిస్థితి, ఎంత బాధ. ఏదో మనం సెల్ ఫోన్ కొన్నట్టు కాదు కదా.
అవును సార్.
ఏ సెల్ ఫోన్ ఏదో యాపిల్ ఫోన్ ఏదో కొంటాం, ఒక రెండు రోజులు రెండు సంవత్సరాలు మన వాళ్ళు ఈ మధ్యన తెగ మారుస్తున్నారు, ఆరు నెలలకు ఒకసారి మారుస్తుంటారు వీళ్ళు. అలాంటి అలా మార్చడానికి కాదు కదా. భార్యాభర్తల యొక్క బంధం అనేది బాండింగ్, మధ్యలో ఉంటారు, నిన్ను సపోర్ట్ చేసేవాళ్ళు మధ్యలో పిల్లలు ఉంటారు. పిల్లలకి నువ్వు క్వశ్చన్ చెప్పాలి. భార్యాభర్తలు ఇద్దరు విడిపోతే హైకోర్టు జడ్జిగా చెప్పేది పిల్లలకి చెప్పాలి ఆన్సర్. ఆన్సర్ చెప్పాల్సింది ఏ ముఖ్యమంత్రికో ప్రైమ్ మినిస్టర్కో జడ్జికో కాదు చెప్పాల్సింది,
పిల్లలకే.
అంతే. ఆన్సర్ my question అంటారు వాళ్ళే, పిల్లలే అంటారు. నాకేం నా సమాధానం ఏంటి అంటాడు, అంతే కదా.
అవును గురుగారు, అంతే.
అందువల్ల చాలా ఇంపార్టెంట్. అందువల్ల భార్యాభర్తలు ఎప్పుడు బాండింగ్లో ఉండాలి, పర్ఫెక్ట్గా ఉంటే చాలు. శ్రీధే sridirghakutami తప్పకుండా చూసి ముందుకెళ్ళటం మంచిదమ్మా మన ప్రేక్షకులందరూ.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, మాకు తెలియని సమాచారం అందించారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.